మున్సిపల్ కమిషన్ కౌన్సిల్ జరిగినటువంటి సబ్జెక్ట్ గురించి నేను ప్రత్యేకంగా మాట్లాడే అవసరం లేదు ఎందుకంటే వాళ్ళ కౌన్సిలర్లు అయిన తర్వాత కబ్జాలు పెరిగిపోయారు కబ్జాలంటే అవి కబ్జాలంటే ఇవి అని కబ్జాల గురించి మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు దాని గురించి కబ్జా అంటే ఏంటి అనేటువంటి విషయాలతో ప్రూఫ్తో సహా వచ్చి మీ దగ్గర కూర్చోడం జరిగింది ఎందుకంటే డాక్టర్ రవికిరణ్ గారు కానీ మన జరిగినటువంటి నంద్యాల అతను చేసినటువంటిది కానీ మా ఎమ్మెల్యే గారు ఊర్లో లేరా అప్పుడు కూడా రెండు ఇన్సిడెంట్లు కూడా ఇన్సిడెంట్లు వచ్చినాక మరుసటితో కానీ మరుసటితో కానీ రాగానే ఆయన దృష్టికి వస్తూనే ఎమ్మెల్యే రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళ అధికారులను పిలిపించి అవి క్యాన్సిల్ చేయండి ఎవరి లబ్ధిదారు ఉన్నారు ఎవరైతే అస్సలుదారు ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయండి అని చెప్పి అధికారులను ఆదేశించి ఆ జరిగినటువంటి రిజిస్ట్రేషన్ రద్దు చేయించి ఆ కుటుంబాలకు న్యాయం చేసినటువంటి వ్యక్తి మా పార్థసార్ద గారు మరి అటువంటి నికార్సినటువంటి నిజాయితీ పడినటువంటి రాజకీయ నాయకుని గురించి పూర్తిగా అవినీతి అవినీతిలో కూరుకపోయి కబ్జాలో కూరుకపోయి ఓటమి బాధలో ఉండి ఏం మాట్లాడుతున్నావో తెలియలేక వాళ్ళు మా ప్రార్థన మీద అభాండాలు వేస్తున్నారు మూడు వందల యాభై రెండు సర్వే నంబర్ అది కబ్జా చేసింది ఎవరు సాయి ప్రసాద్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు కాదా మరి ఎలక్షన్ల కంటే కూడా రెండు మూడు సంవత్సరాల ముందు నుంచి కబ్జాలు చేసి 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 ఆ కబ్జాలు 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 అనేటువంటి పదంతోనే సాయి ప్రసాద్ రెడ్డి ఓడిపోయిన మాట నిజం కాదా కేవలం ఆయన ఓటకి ఆ కబ్జాలు ఆ పేద ప్రజల యొక్క ఉసురు అని మీకు తెలియదా అంతమంది పేద ప్రజలకు అన్యాయం చేస్తే వాళ్ళందరూ కసిగా ఓట్లేసి సాయి ప్రసాద్ ఓడించినటువంటి విషయం మనందరికీ తెలుసు మా దగ్గర దాదాపు ఇప్పుడు మీకందరికి కూడా చూపిస్తున్నా అంటే ఇవి ముప్పై ఆరు మందికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు త్రీ ఫిఫ్టీ టూలో లో ముప్పై రెండు మందికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి వీళ్ళందరూ కూడా మాకు కబ్జా మా మా పొలాన్ని కబ్జా చేశారు కబ్జా అంటే ఇది ఎందుకంటే వాళ్లకు తెలియకుండా వాళ్ళ ప్రమేయం లేదు మీ ఆధ్వర్యంలోనే మీ నాయకత్వంలోనే ఇవన్నీ కూడా ఈ ముప్పై రెండు మంది కూడా అన్యాయం అయిపోయింది వీళ్ళ బాధితులు వీళ్ళ వీళ్ళ డాక్యుమెంట్లు వీళ్ళ దగ్గర ఉన్నాయి మీకు రిజిస్టర్కి వచ్చి సంతకం చేయలేదు వాళ్ళకి ఒక ఆధార్ కార్డు పెట్టలేదు ఏమి పెట్టకపోయినా వీళ్ళ ఆస్తులు వాళ్ళ పేరుతో మారిపోయినాయి ఇది తేలిగుల వాళ్ళు దోచుకున్నటువంటి విధానం మళ్ళీ వీళ్ళు ఎవరైనా పోతే అదే సాయి ప్రసాద్ రెడ్డి ఇంట్లో కూర్చోని పంచాయతీలు చేసినటువంటి సందర్భం నీది డబుల్ రిజిస్ట్రేషన్ ఉందిలే నీ త్రిబుల్ రిజిస్ట్రేషన్ ఉందిలే నీది పో నీ డాక్యుమెంట్లు మంచిది కాదు పో లేదా వాళ్ళు ఇంత డబ్బులు ఇస్తా తీసుకుపో అని చెప్పి పంచాయతీలు దౌర్జన్యం చేసి పంచాయతీలు చేసిన సందర్భాన్ని కూడా మనం చాలా సార్లు వీడియోలో చూసాం చాలా సార్లు చెప్పుకున్నాం మరి ఈ రోజు ఈ ముప్పై రెండు మందికి మా ఎమ్మెల్యే గారు జరిగినటువంటి అక్రమ అక్రమేసిన రెండింటిని కూడా రద్దు చేసి నిజాయితీ పర నిజాయితీగా వాళ్ళకి అప్పచెప్పినాడు ఈ ముప్పై రెండు మంది మీకు నిజాయితీ ఉంటే మీరు దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకులైతే ఈ ముప్పై రెండు మందికి వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి ఇప్పియండి మీరు వాళ్ళ డాక్యుమెంట్ ఒరిజినల్ ఉన్నాయి కదా వాళ్ళు ఎక్కడ సంతకం చేయలేదు కదా మీరు ఎవరికైతే అమ్మమని చెప్పారో ఎవరైతే త్రీ ఆక్రమించుకున్నారో ఆక్రమించుకున్న వ్యక్తులకు వీళ్ళు ఎవరు కూడా ఒక సంతకం కూడా పెట్టలేరు వీళ్ళ పేపర్ వీళ్ళ దగ్గర ఉన్నాయి మరి ఇది కబ్జా కాదనుకుంటే మీరు చేసింది కబ్జా కాకపోతే మీది కేసిన దౌర్జన్యం కాకపోతే ఈ ముప్పై రెండు మంది వ్యక్తులను మీకు పట్టాలతో స్వామి ఇంటి దగ్గరికి పంపిస్తాం ఈ ముప్పై రెండు మందిని దౌర్జన్యం చేయకుండా బెదిరించకుండా మళ్ళీ ఏదో రిజిస్టర్ చేసుకోకుండా ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళు ముప్పై ముప్పై రెండు మందికి పట్టాలు ఇప్పేయండి మిగతా వాళ్ళు కూడా వస్తారు ఎందుకంటే భయపడారు అందరు ఇప్పుడు చాలా సార్లు చెప్తున్నారు మీటింగుల్లో మా దగ్గరకు వచ్చింటే మేము న్యాయం వాళ్ళం మా దగ్గరికి ఎవరు రాలే మేము కబ్జా చేసింటే మేము మా దగ్గరికి ఎందుకు రారు మీరు మీడియా మిత్రులు ఎవరైనా పంపించండి మేము న్యాయం చేస్తాం మేము న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్తున్నారు మీ దౌర్జన్యాలకు భయపడే ఎన్ని రోజులు నోట్స్ నోటు మూసుకొని ఉన్నారు ఈ పొద్దు మాకు మా ఎమ్మెల్యేకు ముప్పై రెండు మంది వచ్చి పట్టాలు ఇచ్చినారు అంటే నమ్మకం ఏంటి వెళ్తాం ఇప్పుడు మా ఎమ్మెల్యే దగ్గరికి వచ్చింది అదే ప్రాసెస్ మా ఎమ్మెల్యే గారికి వాళ్ళు ఇచ్చినారు ఎందుకు ఇచ్చినారంటే ఎమ్మెల్యే గారు నిజాయితీగా రెండు అక్రమంగా రిజిస్టర్లు అయితే ఆ రిజిస్టర్లు రద్దుపరిచి అసలుదారులకు ఏ విధంగా ఇప్పించినారో ఈ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మేము పట్టాలు ఇస్తే మాకు కూడా అదే న్యాయం జరుగుతుంది అని నమ్మకంతో వచ్చినారు ఇంకా ఎమ్మెల్యే గారు ఎస్ అదే చేస్తారు ఈ ముప్పై రెండు మందికి ఖచ్చితంగా పట్టాలు ఇప్పిస్తారని చెప్పి హామీ ఇచ్చినాడు న్యాయం జరుగుతుంది ఎందుకంటే మీరు చెప్తున్నారు కబ్జాలు చేసి బయట పెట్టండి బయట పెట్టండి బయట బయట పెట్టడానికి కూడా ఒక సందర్భం వస్తుంది ఎందుకంటే ఎలక్షన్లు అయిపోయి ఎనిమిది నెలలే ఎనిమిది నెలల్లో సమాచారం అంతా తీసుకోవాలి ఇప్పటికి ఎనిమిది నెలల నుంచి ఆ రెండు రిజిస్టర్లు అయిపోయిన తర్వాతనే ఒక గత ఆరు నెలల నుంచి ఎవరు రాలేదు కానీ ఎప్పుడైతే రెండు రిజిస్టర్లు రద్దు పరిశామో ఆ రోజు నుంచి ఒక్కొక్కరు వచ్చి సార్ మాకు అన్యాయం జరిగింది సార్ మాకు అన్యాయం జరిగింది సార్ అని ముప్పై రెండు మంది వచ్చి దీంట్లో నలభై ఎనిమిది ప నలభై ఎనిమిది ఉన్నాయి డాక్యుమెంట్లు అయితే ముప్పై రెండే కానీ ఫ్లాట్లు నలభై ఎనిమిది ఉన్నాయి ఈ నలభై ఎనిమిది ఫ్లాట్లకు న్యాయం జరుగుతుందనే వాళ్ళు వచ్చి ఇచ్చినారు కాబట్టి మీకు దమ్ము ధైర్యం ఉంటే వైసీపీ వాళ్ళు ఏదో నీతులు నిజాయితీలు మాట్లాడుతున్నారు మేము చాలా నికార్ శ్రేణులము మేము మమ్మల్ని ప్రజలు నమ్ముతున్నారు మీరు ఏదో ఫోర్ ట్వంటీ కాదు మేం కాదు ఫోర్ ట్వంటీ కాదు మీరు ఫోన్ ట్వంటీ కాదు ఎవరికి తెలియకుండా ఇంట్లో కూర్చొని పంచాయతీలు చేసి బెదిరించి ఫ్లాట్లు అక్రమంగా రిజిస్టర్ చేస్తున్నారు చూడండి మీరు ఫోర్ ట్వంటీ కాదు మీ పక్కన ఫోటోంటి పెట్టుకొని తిరుగుతున్నారు మీరు ఏమన్నంటే పార్టీ మాన్యాలు రాజీనామా చేయాలి ఎస్ రాజీనామా చేయడానికి మేము సిద్ధం రాజీనామా చేయడానికి మేము మా కౌన్సిలర్ సిద్ధం మీరు పదవులు కొనుక్కొని వచ్చిన నిన్న ఎవరైతే ప్రెస్ మీట్లో కూర్చున్నారు అక్కడ మీరు గమనించారో లేదో మీతో ప్రెస్ మీట్ చేసిన వాళ్ళందరూ కూడా ఎవరు నిజా నిజాయితీగా పార్టీలో గెలిచి వచ్చినారు కాదు వాళ్ళంతా వాళ్ళందరూ పరిస్థితులు పదవులు కొనుక్కొని వచ్చినారు చెప్పుకుంటున్నారు వాళ్ళు కౌన్సిలర్లు కాదు వాళ్ళు వ్యాపారస్తులు కౌన్సిలర్ పదవులు ఏంటి మేము పోటీ చేసిన ఏమైనా మాకు సాయి ప్రసాద్ రెడ్డి ప్రచారం చేసినాడా మనోహర్ రెడ్డి వచ్చి ప్రచారం చేసినాడా మా వార్డుకు వచ్చి ఇదో ఈమె నిలబెట్టాం ఇదో ఈ వ్యక్తిని నిలబెట్టాం ఈ తిరిగి ఓట్ అయ్యింది చెప్పినారా వాళ్ళు మమ్మల్ని వాళ్ళు గెలిపించినారు ఏమన్నా కరోనా వచ్చి మా అదృష్టానికి వదిలిస్తాను కరోనా వచ్చింది కరోనాలో పది మందికి సాయం చేయగలిగినాం కాబట్టి కరోనాలో ఇంటింటికి పోయి వాళ్ళకు సేవలు చేసినాం కాబట్టి కరోనాలో ఎవరైనా వచ్చి ఇంట్లో మందులు ఇంట్లో పడుకుంటే వాళ్ళ వెళ్ళి మందులు ఇచ్చినటువంటి సందర్భం కూడా నేను చేసా పాలు పెరుగు నేను ఇచ్చేసిన ఇళ్ళకి వెళ్ళి కరోనా వచ్చి ఇంట్లో కొనుక్కున్నాను మా సర్వీసును చూసి మేము చేసిన సేవలను చూసి ప్రజలు మాకంత ఇంత గౌరవం ఇచ్చి ఓట్లలో గెలిపించారు మమ్మల్ని వీళ్ళు ఎందుక మాట్లాడేది వీళ్ళు రాజీనామా చేయమని హక్కు వీళ్ళకి ఎక్కడుంది రాజీనామా చేయమని అడిగి మాకుంది మా ప్రభుత్వం వచ్చింది మీరు నిజాయితీ పలుగా నిజాయితీగా గెలవాలనుకుంటే ప్రజల్లో కౌన్సిలర్ అనే పదం వాడాలనుకుంటే ఆ కొన్న పదవికి రాజీనామా చేసి మళ్ళీ కౌన్సిలర్ ఎలక్షన్ రాండి మేము వచ్చి పోటీ చేయమంటే మీ వాటిలో మేము పోటీ చేస్తాం మీరు మేమో గెలుచుకుందాం లేదా మేము రాజీనామా చేస్తామంటున్నాం కదా మేము రాజీనామా చేస్తాం మీరు రాజీనామా చేయండి పదవులు కొనుక్కున్నారు మీరు రాజీనామా చేయండి మేము గెలిచేసిన వాళ్ళు మేము కూడా రాజీనామా చేస్తాం మీరు వచ్చి మా వాటిలో పోటీ చేసినా పర్లేదు మేము వచ్చి మీ వాటిలో పోటీ చేయండి కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం అప్పుడు కౌన్సిలర్గా సగర్వంగా కౌన్సిల్కి వెళ్ళి కూర్చున్నాం అంతేగాని ఇట్లా ఉద్దరు నిధులు చెప్పొద్దండి ఫోర్ ట్వంటీ ట్వంటీ అనే పదాలు ఇంకొకసారి మా ఎమ్మెల్యే గారిని గురించి మాట్లాడితే జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే మేము చాలా ఓడ్చుకుంటున్నాం దానికి ఎక్కడ డెవలప్మెంట్ జరిగింది ఏమి నిధులు తెచ్చినాడు నిధులు తెచ్చింది ఎంత గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు కేంద్ర ప్రభుత్వం అనేటువంటి ప్రభుత్వం మోడీ నాయకత్వంలో ప్రభుత్వం నలభై ఏడు కోట్ల రూపాయల ఆదరణకి ఇచ్చింది నలభై ఏడు కోట్ల రూపాయల ఆదరణ అభివృద్ధికి ఇచ్చింది అట్లాంటిది రాష్ట్ర ప్రభుత్వం ఉండి ఇక్కడ అధికార పార్టీ ఎమ్మెల్యే ఉండి డెవలప్ చేసినాం మేము అభివృద్ధి చేసినాం అంటే ఎట్లా వస్తుంది గెలిచిన ఆరు నెలల్లో గుంతలమయ్యమైనటువంటి రోడ్లు బాగా కోటి పది లక్షలు ఇచ్చినటువంటి సందర్భం మీరందరూ కూడా భూమి వెళ్ళారు మీరందరూ కూడా వీడియోలు తీసుకున్నారు తర్వాత షీల్ట్ తీయడానికి ఒక కోటి నలభై లక్షలు వస్తే కూడా ప్రజలకు అందరికి చెప్పిన సందర్భం అలాగే ఎన్ఆర్సిని ఎదురు కింద పల్లె పల్లెలో రోడ్లు నలభై ఆరు నలభై నలభై ఆరు రోడ్లు వేసినటువంటి సందర్భం అది కూడా రెండు కోట్ల చిల్లర వచ్చింది అంటే గెలిచిన ఏడు నెలల్లో నాలుగు కోట్ల డెబ్బై లక్షల దగ్గర దగ్గర అభివృద్ధి కోసం చేస్తే ఐదు సంవత్సరాలు ఐదు కోట్లు ఇచ్చిన వాళ్ళు మాట్లాడుతున్నారు మేము అభివృద్ధి చేసినామని ఆరు నెలలు నాలుగు కోట్లు చేసినటువంటి నాలుగు కోట్ల డెబ్బై లక్షలు ఇచ్చినటువంటి మా ప్రార్థనంగా ఎంత చెప్పుకోవాలా కాబట్టి అభివృద్ధిని గురించి మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు వలించినట్టుంటుంది దయచేసి మాట్లాడద్దండి దయచేసి ఏది పడితే సబ్జెక్ట్ లేకుండా ఏది పడితే నోటికి తెచ్చినట్టు చేయద్దండి ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ తెచ్చినామంటున్నారు మేము ఆసుపత్రికి తీసుకొచ్చినాం మేము ఆసుపత్రికి తీసుకొచ్చినాం మీరు ఆసుపత్రి కోసం మీ కౌన్సిలర్లు కానీ మీ కౌన్సిల్ కానీ ఒక తీర్మానం చేసిందా కౌన్సిల్లో మా ఆధునిక హాస్పిటల్ కావాలని లేదా మీ ఎమ్మెల్యే గారు అప్పుడు మీ ఎమ్మెల్యే గారు ఏమైనా ఒక రిప్రజెంటేషన్ ఏ మినిస్టర్ కన్నా మినిస్టర్ కానీ చీఫ్ మినిస్టర్ కానీ ఇచ్చినారా ఇచ్చింటే పేపర్ ఇవ్వండి ఇదో మేము పదిహేను రిప్రజెంటేషన్ ఇచ్చిన హాస్పిటల్ కావాలని అందుకే ఆసుపత్రి ఇచ్చింది చెప్పండి మీరు లేదు నాడు నడికి నిధులు ఇచ్చినామంటున్నారు నాడు నడిపించిన నిధులు ఎవరివి ఎనభై శాతం నిధులు నాడు నేడు కింద కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఇరవై శాతం నిధులు ఇస్తామని చెప్పి ఇవ్వకపోతే ఆ పూర్తి పనులు చేసినటువంటి వాళ్ళు ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో ఆ డబ్బుల కోసం టీచర్ల మీద హెడ్ మాస్టర్ మీద ఒత్తిడి పెడితే అమరావతి నగరు లో పనిచేసినటువంటి హెడ్ మాస్టర్ తన చేతి నుంచి మూడు లక్షల రూపాయలు తన జీతంలో కట్టినాడు కాంట్రాక్టర్ కు ఇదే ఎరసమని వ్యక్తికి నేను పనులు చేసిన నాకు బిల్లు ఇవ్వాలన్నాడు స్టేట్ ప్రభుత్వం రిలీజ్ చేయకపోతే నిధులు తన భాగం నిధులు రిలీజ్ చేయకపోతే హెడ్ మాస్టర్ తన జీవితంలో మూడు లక్షలు కట్టాడు మరేదో విద్యార్థులు అనేక సంవత్సరాల నుంచి పోరాటాలు చేసి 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 లాటరీ దెబ్బలు తిని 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 డిగ్రీ కాలేజీ కోసం ఏ ముఖ్యమంత్రికి వచ్చినా రిప్రజెంటే చేయడం ఆ ముఖ్యమంత్రి ఒప్పుకోకపోతే వాళ్ళు కట్టపడతారని పోలీసులు వెంటబడితే పారిపోయి సందులు అమ్మడి తంద్రులు గందరు అమ్మడి దెబ్బలు తిన్న విద్యార్థులు సాధించుకున్న డిగ్రీ కాలేజీ అది అటువంటి కాలేజీ తెలుగుదేశం ప్రభుత్వంలో జీవో వస్తే మేము వైఎస్ఆర్ ప్రభుత్వం తెచ్చినామని మీరు వేసుకుంటారా కాలేజీ ప్రారంభించిండేది వైఎస్ఆర్ ప్రభుత్వం పోతుంది అనగా ఒక ఆరు నెలల కింద ప్రారంభం చేసినారు ఆ జీవో వచ్చిన సంవత్సరం వేరే ఆ కాలేజీ ఇచ్చినటువంటి ప్రభుత్వం వేరే ఏది నోటికి వస్తే అది ఇది మేం చేసినాం అది మేము చేసినామంటారు పోదాం బైపాస్ మేము అంటున్నారు బైపాస్ తెచ్చినారు నిధులు ఎవరు ప్రభుత్వంలో ఇచ్చినారు నాలుగు లైన్ల బైపాస్ వస్తే రెండు వందల ముప్పై నాలుగు కోట్లు రెండు నెలల కింద మోడీ గారు ఆమోదించారు నిధులు ఇచ్చిండేది ఆయన నిధులు కేటాయించినది మోడీ గారు ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యే గారు బీజేపీ ఎమ్మెల్యే పోయి మంత్రికి ముఖ్యమంత్రికి రిప్రజెంటేషన్ ఇచ్చి పేపర్ లిస్ట్ ఏమైతుందంటున్నారు పేపర్ లిస్ట్ ఏమైతుందన్నదే గుంతలు ముచడానికి కోటి పది లక్షల రూపాయలు షెల్టు తీయడానికి కోటి నలభై లక్షల రూపాయలు ఆ పేపర్లు ఇవ్వడం వల్లనే రెండు కోట్ల నలభై లక్షలు వచ్చింది ఆ విషయం మర్చిపోతారా మీరు కాబట్టి దయచేసి నిజాలు మాట్లాడండి నిజాలు చెప్పండి మీరు నిజాలు మాట్లాడక మీ నాయకుడికి నిజాలు తెలియజెప్పక అతను ఓడిపోవడానికి కారణం మీరే సగం మీ చుట్టూ వాళ్ళు ఇలాంటి కౌన్సిలర్లే దయచేసి నిజాలు మాట్లాడండి ఇంకా పచ్చి నిజాలతో ఇంకా మీకు ఇవి సరిపో ఆధారాలు అనుకుంటే మళ్ళీ ప్రెస్ మీట్కి వచ్చేసరికి ఖచ్చితమైనటువంటి ఇంకా ఈ ముప్పై రెండు కాదు మళ్ళీ ముప్పై రెండుతో మేము ముందుకు వస్తాం మీరు మీరు ఏం చెప్తే దానికి సమాధానం చెప్తామని మీరు మీరు చెప్పినారు మీకంటే రెండింతలు సమాధానం చెప్పడానికి మా దగ్గర సబ్జెక్ట్ ఉంది మీరు చేసిన అవినీతి ఉంది మీరు చేసినట్టు కుతంత్రాలు ఉన్నాయి మీరు చేసినట్టు